Hi friends, welcome to Krushi channel. నేను మీ దాక్షాయిని. లాంగ్ ఫ్రాక్ ఎక్కువగా పొడవైతే దాన్ని ఎలా సరి చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. జనరల్గా కింద వైపు డిజైన్ ఏమి ఇవ్వకుండా అంతా సేమ్ క్లాత్ ఇస్తే కింద వైపు కట్ చేసి మనం సెట్ చేసుకుంటాము, జిగ్జాగ్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. అదే కింద వైపు డిజైన్స్ ఇచ్చారనుకోండి ఈ విధంగా, వీటిని ఎలా సెట్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ లాంగ్ ఫ్రాక్ని ఇక్కడ మనం కట్ చేసేసామంటే డిజైన్ మొత్తం పాడైపోతుంది. ఈ డిజైన్ పాడవకుండా మనం దీన్ని అడ్జస్ట్ చేయాలి. ఇప్పుడు మనం కింద కట్ చేయడం మానేసి ఇదిగోండి ఇక్కడ నడుము దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టుని మనం విప్పించుకోవాలి. ముందుగా రివర్స్ చేసి ఈ కుట్లని విప్పేసి కింద వైపుది పై వైపుది వేరు చేసుకోవాలి. మీరు మామూలుగా కుట్లు విప్పేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇలాంటి నీడిల్ ఒకటి తీసుకుంటే మీకు కుట్లు ఈజీగా ఊడిపోతాయి. ఈ ఇంటర్లాక్ అయినా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఈ కుట్లు అయినా సరే ఈజీగా మనం ఇలా ఇప్పించుకోవచ్చు. టాప్ని ఈ విధంగా కుట్లు ఇప్పించుకోవాలండి. ఇది పై పార్ట్, దీన్ని కట్ చేయడం కానీ ఏం చేయకూడదు, ఇలానే ఉంచేసుకోవాలి. ఇది లాంగ్ ఫ్రాక్ కింద వైపుదండి. చూడండి, ఇది లైనింగ్, ఇది మెయిన్ క్లాత్ అనమాట. దీన్ని మనకి ఎంత లెంత్ అయితే ఈ రెండింటిని ఈక్వల్గా పెట్టి లెంత్ ఎంత ఎగస్ట్రా అయితే దాన్ని మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. నాకు ఇది 5 ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. 5 ఇంచెస్ మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. టాప్ను వేరు చేసుకున్నాం కదండి. దీన్ని కట్ చేసేటప్పుడు ఇలా 4 మడతల మీద మనం వేసుకోవాలి. ఈ 4 పీసులు ఈక్వల్గా ఉండేటట్లు పట్టుకొని ఫోల్డింగ్ చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇది అంబరిల్లా కటింగ్ కాబట్టి దీన్ని ఇలానే ఫోల్డ్ చేసుకుంటే మనకి మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా వస్తుందండి. లేదంటే మరి మనకి క్రాస్ డౌన్ ఉండవలసిన వైపు ఎక్కువైపోతుంది, ఎక్కువగా ఉండవలసిన వైపు డౌన్ అయిపోయి లుక్ మారిపోతుంది అనమాట లాంగ్ ఫ్రాక్ది. అందుకని కంపల్సరీ ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని మనకి ఎంత పొడవైతే అయిందో దాన్ని మార్క్ చేసుకోవాలి. నాకు 5 ఇంచెస్ ఎక్కువ అయిందని చెప్పారు. 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మొత్తం ఇదే విధంగా 5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారంగా మనం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఈ ఫ్రాక్కి మొత్తం ఈ సైడ్లు కుట్లిప్పలేదండి, ఓన్లీ ఇక్కడ నడుము దగ్గర ఓపెన్ చేశాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని మళ్ళీ ఆ నడుము దగ్గర అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఫ్రాక్ ఇప్పవలసిన అవసరం లేదు. స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచు ఉంచేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. ఈ పీస్ మనం అవసరం లేదు. దీనికి ఇప్పుడు డబుల్ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ స్ట్రైట్ కటింగే కాబట్టి ఇది నడుం లూజ్ సరిపోతుందండి. టాప్తో పాటు పెట్టి చూస్తే దీని నడుం లూజ్ కూడా సరిపోతుంది. చూడండి సరిపోతుంది. అదే మెయిన్ క్లాత్ అయితే ఎగస్ట్రా వస్తుంది అనమాట. ఫుల్గా వీళ్ళ అంబ్రిల్లా తీశారు కదా, అందుకని ఇది చాలా పెద్దదిలా వస్తుంది. చూడండి ఇది బాగా పెద్దదిగా వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మిషన్ నెంబర్ 5 పెట్టేసుకోండి. బాగా పెద్ద కుట్లోకి మార్చేసుకోవాలి. మార్చేసుకొని ఈ థ్రెడ్ని కొంచెం ఎగస్ట్రా లాగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక కుట్టు వేసేసుకోండి. నడుం దగ్గరే ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసేసుకుందాం. కంటిన్యూ రెండో వైపు కుట్టు వేయకుండా ఇక్కడ జాయింట్ ఉంటుంది కదండి, ఈ జాయింట్ దగ్గర కుట్టు వేయడం అనేసి థ్రెడ్ని కొంచెం ఎక్కువగా ఉంచేసుకుంటూ బయటికి తీసేయాలి. చూడండి ఈ సైడ్ కుట్టు నుంచి ఈ సైడ్ కుట్టు వరకు ఒకవైపు ఇలా కుట్టు వేసుకున్నాం కదా, రెండో వైపు కూడా మళ్ళీ థ్రెడ్ ఎక్కువ ఉంచుతూ మళ్ళీ కుట్టు వేసుకుందాం. ఈ విధంగా పెద్ద నెంబర్ పెట్టి కుట్టు వేసుకున్నాం కదండి, థ్రెడ్ ఎగస్ట్రా ఉంచేసుకున్నాం కదా. ఈ థ్రెడ్ని చూడండి ఇలా విడిగా చేసేసి నాట్ లేకుండా దీన్ని లైట్గా లాగుతుంటే చిన్న కుచ్చులు వస్తాయన్నమాట. ఇలాగా డ్రెస్ అంతా ఇలాగా ఒకవైపు థ్రెడ్ పట్టుకుంటూ లాగాలి. గట్టిగా లాగేయకండి, తెగిపోతుంది. కొంచెం స్మూత్గా ఇలా చేస్తే చక్కగా వచ్చేస్తుంది. మనం కుచ్చు పెట్టినట్టు కూడా అనిపించకుండా నీట్గా ఉంటుంది అనమాట లుక్. అప్పుడు నడుము మనకి ఎంత కావాలో అంతకు అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా సెట్ చేసుకుంటే కరెక్ట్గా నడుము లూజ్ వస్తుందండి. ఇప్పుడు ఎగస్ట్రాలు ఏం కట్ చేయక్కర్లేదు. ఈ విధంగా సెట్ చేసుకొని లైనింగ్ని అటాచ్ చేసుకోవడమే. ఇటువైపు కూడా సేమ్ అలానే లాగి పెట్టేసుకోవాలి. అందుకే వేరువేరుగా కుట్టు వేసుకోమన్నాను. ఇదిగోండి ఇలా విడదీసేసి ఈ ఒక్క థ్రెడ్ ఉంటుంది కదా, దీన్నే ఇలాగా రెండు వైపులు కూడా అలాగే చేసుకోవాలి. ఇలా స్లోగా లాగితే చిన్న కుచ్చు వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా చేసుకున్నాను. లైనింగ్ని సైడ్ కొంచెం కుట్లు విప్పిసుకున్నామండి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, దీనిపైన పెట్టి మనం డబుల్ స్టిచ్ చేసేద్దాం.
ఇలా ఎడ్జ్కి కుట్టు స్టార్ట్ చేసుకుంటామండి. ఇప్పుడు ఈ క్లాత్ తాలూకు కుచ్చులన్నీ సైడ్లకి వెళ్ళేటట్లుగా చూసుకోవాలి. అది మధ్యలో డిజైన్ వచ్చింది కదా, మధ్యలో కుచ్చులు రాకుండా ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటాం సైడ్లకి. చూడండి, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ చిన్నగా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత సెంటర్కి చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు దీని సెంటర్కి దీని సెంటర్ అటాచ్ అయ్యేటట్లు పెట్టేసుకొని ఈ చివరికి కరెక్ట్గా పెట్టేసుకొని స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్లో స్టిచ్చింగ్ వేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇక్కడ సెంటర్ డిజైన్ ఇచ్చారు కదా, ఈ డిజైన్ దగ్గర కుచ్చులేం లేకుండా చూసుకోవాలి. ఇలా పెట్టి స్టిచ్ చేసేయాలి. ఈ విధంగా మొత్తం అటాచ్ చేశాక ఈ ఎడ్జ్లో కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసి చూద్దాం. ఇదిగోండి, ఇలా నీట్గా ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇటువైపు కూడా బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేశాక సైడ్ మొత్తం జాయింట్ చేసేయడమేనండి. ఈ రెండు ఎడ్జ్లు ఇలా పైకి వచ్చేటట్లు పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎడ్జ్లో ముందు ఒకసారి ఎడ్జ్లో స్టిచ్ చేశాక తర్వాత బాడీ ఫిట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, పోగులు రాకుండా. ఇక్కడంతా ఇంటర్లాక్ ఉంది కాబట్టి రఫ్ చేసి తీసేయడమే, మరి ఇదంతా మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా స్టిచ్ అయ్యాక బాడీ మెజర్మెంట్ ప్రకారంగా సైడ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనం కుచ్చులు పెట్టినా ఎక్కడా కుచ్చులు కనిపించట్లేదు, ఇంత నీట్గా ఫినిషింగ్ వస్తుంది అనమాట ఆ విధంగా కుట్టించుకుంటే. ఇప్పుడు ఇక్కడ కుచ్చులు ఇచ్చారు కదా, అవి మళ్ళీ మనం స్టిచ్ చేసేసుకోవడమే. చూడండి, ఇదే విధంగా కుచ్చులన్నీ కుట్టించుకున్నాను. ఇప్పుడు మనకి ఫ్రాక్ ఎలా అయితే ఇచ్చారో అలానే రెడీ చేసి ఇచ్చాము. లెంత్ ఒక్కటి తగ్గించాము మనం. ఈ విధంగా కుచ్చుల్ని కుట్టించుకోవాలి. మొత్తం 5 కుచ్చుస్ కూడా నేను దీనికి అటాచ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఎక్కడ కూడా మనం మార్చినట్లు కూడా తెలియదు అనమాట. ఇక్కడ కట్ చేసామని కూడా తెలియకుండా నీట్గా లుక్ వస్తుంది. ఇలాగే పెద్ద పెద్ద బార్డర్స్ ఉండే లాంగ్ ఫ్రాక్స్ని అన్నింటినీ అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.